హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము తోటలోకి వెళ్ళి చింత చిగురు తెంపుకున్నామా? ఇంతకు మునుపు ఒకసారి వచ్చినప్పుడు చింత చిగురే లేదు కదా. ఆ రోజు గిల్లు తెచ్చానండి, అందుకు కొంచెం ఇగురెగితే పెట్టింది, అది తెంపకచ్చుకున్నాం. వర్షాలు రాలేదు కదా, అందుకే ఇంకా మార్కెట్లోకి రాలేదు చింతాకు. ఇది తోటలో నీళ్లు పడుతుంటాం కదా, అందుకు ఇగురు పెట్టిందండి. యాక్చువల్లీ ఇక్కడ ఇంకొక చెట్టు ఉంది. ఇది చుట్టూ గడ్డి ఉంటే గొర్రెల వాళ్ళు అంతా దాన్ని గడ్డిని కాల్చడంలో ఇక్కడ తోటలో చెట్టు కూడా కాలిపోయింది, చింత చెట్టు. అది నీళ్లు పట్టింటే మళ్ళా ఇగురు పెట్టిందండి, బాగా వస్తుంది ఇగురు కూడా. చింత చెట్టుతో పాటు చాలా పైపులు కాలిపోయాయండి. గవర్నమెంట్ ఇది అక్కడ ఒకటి సంపు కూడా ఉంది, అక్కడ ఉండే మోటార్లు అన్నీ కాలిపోయాయి. చాలా పెద్ద నష్టమే జరిగిందండి ఈ గొల్లవాళ్ళు చేసిన పనికి. వాటితో పాటు మా తోటలో ఉండే డ్రిప్ వైర్లన్నీ కూడా కాలిపోయాయి. ఇవి మిరప చెట్లండి, వన్ మంత్ అయింది నాటి. మందులు కొట్టాం కానీ అయినా బింగివాదైతే మళ్ళీ వచ్చింది, అన్నీ ముడుచుకొని పోయాయి. ఒక మిరపే కాదులేండి, సీని చెట్లు కూడా ముడుచుకుపోయాయి. వర్షం అనేదే రాలేదు కదా, ఆకులు అంత పెద్ద క్లారిటీగా లేవు. దీంట్లో గడ్డి తీసేసానండి. దీనికి గడ్డి తీయడం కోసమే వచ్చాను. దీనికి పేడెరువు అన్నీ వేసి నీళ్లు పెట్టారు, మళ్ళీ వచ్చింది. వన్ వీక్ ఒకసారి తీయాల్సి వస్తుంది. దీంట్లో గడ్డి మొలుస్తూనే ఉంది. అదో అండి ముడుచుకుపోయాయి చూడు చెట్లన్నీ. మిరపకు చాలా మందులే కొట్టాలండోయ్ బాబోయ్. పంట వస్తే కానీ సరే, అంటే మేము వంద మొక్కలే లేండి వేసింది, ఎకరాలు ఎకరాలు వేసిన వాళ్ళు అయితే చాలా మందులు కొట్టాల్సి వస్తుంది. పంటలో లాభం వస్తే సరే, లేకపోతే చాలా ఇబ్బంది పడతారండి రైతులు.
ఇది తెల్లనేరేడు చెట్టునండి. చెట్టు నిండా కాపు అయితే కాసింది. ఎన్ని మిగులుతాయో, ఎన్ని పిట్టలు తింటాయో, ఎన్ని చీమలు తింటాయో చూడాలి. ఒక ఏడెనిమిది చెట్లు ఉన్నాయి తెల్లనేరేడు చెట్టు. ఇవి సీతాఫలం చెట్లు అండి. ఇది ఏం చెట్టు నాకు కూడా తెలియదు. ఇదైతే కమలా చెట్టు, ఇంకా పూత అయితే పెట్టలేదు, ఏపుగా అయితే పెరుగుతుంది బాగానే. జామ చెట్టు.
వాటర్ ఆపిల్ అండి. చాలా పూత ఉండింది కానీ కాయలు ఇప్పుడైతే కొంచెమే ఉన్నాయి. కాయలు కూడా అన్నీ తినేసినట్టున్నాయి అన్నీ. అదిగోండి కాయలు కూడా తయారయ్యాయి, తెంపాను కూడా. పూత పెట్టినప్పుడైతే చెట్టు నిండా పెట్టింది. నేనే తెంపుకుంటా, నేనే వీడియో తీసుకుంటున్నా, అందుకే తెంపేది కనిపించట్లేదు. నెక్స్ట్ ఇయర్ కల్లా కొంచెం పెద్దదై కాపు బాగా వస్తుంది అనుకుంటా అండి. ఇంకా చిన్న చెట్టే కదా. ఇది మామూలు నల్ల నేరేడండి. ఇదైతే ఇంకా పూత కూడా పోయలేదు, ఎప్పుడు పూస్తుందో ఏమో. పెద్ద చెట్లు అయితే అయ్యాయి కానీ ఇంకా పూత పెట్టలేదు. దీనికి కూడా నాలుగేండ్ల వయసు కావాలంట. సీతాఫలం అయితే పూత పూసింది. ఈ ఎండలకి ఎంత నిలబడతాయో, ఏముంటాయో, ఏం లేదో. జామ చెట్టు కాయలు ఉన్నాయండి ఈ చెట్టుకు. ఈ చెట్టుకు కొంచెం ఎక్కువ ఉన్నాయి దానికంటే, బాగా కనిపిస్తున్నాయి. ఇది సీతాఫలం. అదిగోండి పూత కూడా పూసింది చూడండి బాగా.
ఒక్క వాన పెద్ద వాన వస్తే అన్నీ బాగుంటాయి. ఇది సపోటా ఎడన్నా ఒకటి ఉందండి కాయ. దీనికైతే కనిపిస్తున్నాయి చూడండి. ఇది కూడా తెల్ల నేరేడండి. చెట్టు నిండా కాపు అయితే ఉంది. ఇది అన్ని కాయలు కా బాగా లావైతే చెట్టు తట్టుకుంటుందో లేదో చూడాలి. చిన్న చెట్టు కదా పాపం. ఇది గంగరేణి పండ్లండి. దీని నిండా చీమలు అయితే ఉన్నాయి, అన్నీ తినేస్తుండాయి. కాయలు అయితే కాస్తుండాయి, ఎండిపోతున్నాయి. చూడండి హగ్గి ఎట్లా పెట్టారు అంతా. మొత్తం అన్నీ మెస్సు కూడా దెబ్బతినిందండి. ఈ చెట్టు ఏం చెట్టు నాకు అర్థం కాలేదండి. ఏదో చెట్టు మొత్తానికి ఇది పూలు పూస్తుందో కాయలు కాస్తుందో తెలియదు. ఇదైతే పనస, ఇంకా కాయలు అయితే లేవు. ఏమన్నా ఈ ఇయర్ కాస్తుందేమో చూడాలి. ఇంతేనండి, ఈరోజు మనం తోటకు పోయి గడ్డి తీసి చింత చిగురు తెచ్చుకున్నాం.